మనకు జనగాం జిల్లాలో మనకు ఒక పది ఎకరాల వ్యవసాయ భూమి వచ్చిందండి. మనకు మనకు ఇదంతా మట్టి రోడ్ ఉంటుంది.
బీటీ రోడ్ నుంచి వచ్చే
బీటీ రోడ్ ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్న్నర అట్లా ఉంటుందండి. కిలోమీటర్న్నర టూ కిలోమీటర్ లోపే ఉంటుంది. మనకు ల్యాండ్ వచ్చేసి తాడి చెట్ల దగ్గర నుంచి ఎంట్రీ ఉంటుందండి. చుట్టూ కూడా కనీలు వేసి ఉన్నాయి. ఆ తాడి చెట్లలోకి వెళ్ళి మనకు కనీలు ఉంటాయి.
ఇటు సైడ్ అంతా
మొత్తం క్లియర్గా ఒకసారి చూపిస్తాను నేను. ఇక్కడ కొద్దిగా లైట్ కనబడుతున్నాయండి. మనకు ఒక ఐదు ఎకరాలు పొలం ఉంటుందండి. ఇందులో ఒక నాలుగు బోర్లు ఉన్నాయి. ఒక ఎకరంన్నర మామిడి తోట ఉంటుంది. ఒక మూడున్నర ఎకరాలు మనకు దాన్ని ఏమంటారు, పామాయిల్ తోట ఉందండి. మొత్తం ఇట్లా మంచి పొలం అండి. మనకు జనగాం జిల్లా తరిగొప్పుల మండల్ కిందకి వస్తుందండి. విలేజ్ కూడా అంతా మనకు ఒక కిలోమీటర్న్నరే ఉంటుంది. మనకి ఇట్లా లాస్ట్ ఆ చెట్లు ఉన్నాయి కదండి, ఈ పొలం అవతల నుంచి గెట్లు ఉంటాయి, కానీ లేచి ఉంటాయండి. ఇటు ముందటికటు ఇంకా ఖాళీ ప్లేస్ కూడా దీంట్లోకే వస్తుంది. ఆ టేక్ చెట్లు, ఆ తాటి చెట్లు. ఇటు వచ్చి మనకు పామాయిల్ తోట ఉందండి. ఇటు ముందుకు అదంతా ఒక మూడు మూడున్నర ఎకరాలు ఉంటుంది. మనకు పొలమే ఆల్మోస్ట్ ఐదున్నర ఆరు ఉంటుందండి. వ్యూ కూడా చాలా బాగుంటుందండి. అటు ముందు అన్ని మామిడి చెట్ మామిడి తోటలు, గెస్ట్ హౌస్లే ఉంటాయండి. మనకు వస్తుంటాయి ఎంట్రన్స్లా. మనకు హన్మకొండ కూడా మనకు ఒక ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక ఫార్టీ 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 ఫైవ్ లోపే ఉంటుందండి. హైదరాబాద్ వచ్చేసి వన్ టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఈ చెట్లు ఇదంతా మనకు పామాయిల్ తోట అండి. ఇది దున్నలేదు కాకపోతే ఇంకా. ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంటుందండి. మనకి ఇక్కడ డ్రిప్ సిస్టమ్ కూడా ఉందండి. ప్రతి చెట్టుకు డ్రిప్ ఉంటుంది. ఇక్కడ ఇదంతా పామాయిల్ తోటనేనండి. మనకు మళ్ళీ అక్కడ కార్ అవతల పొలం ఉంటుంది. ఆ రెడ్ కలర్ వేసి ఉన్నాయి కదండి, అవన్నీ కనీలు బార్డర్ అండి. ఈ పొలం అవతల నుంచి మనకు బార్డర్స్ ఉంటాయి, కనీలు వేసి ఉంటాయండి. మనకి ఇక్కడ బోర్ ఉంటుందండి. ఇది ఫుల్ వాటర్ అండి. జస్ట్ థర్టీ ఫీట్ నుంచెలే వాటర్ వస్తాయి. మనకి ఇంకో రెండు బోర్లు అక్కడ ఎంట్రన్స్లోనే ఉంటాయండి. ఇటు ఇక్కడ ఒకటి ఉంటుంది, ఆ మూలకు ఒకటి ఉంటుంది. ఇది స్టార్టర్. ఇది ఒక రకం జామ చెట్టు అండి. ఇక్కడ మామిడి చెట్లు, మామిడి తోట స్టార్ట్ అవుతుందండి ఇక్కడ మనకు. ఇక్కడ గుడిసె ఆవులకి. మనకు కొన్ని బత్తాయి చెట్లు కూడా ఉన్నాయండి ఇక్కడ.
మనకు ల్యాండ్ వచ్చేసి కొంచెం ఎల్ షేప్లో ఉంటుంది కానీ సూపర్ ఉంటుందండి ల్యాండ్. అంటే ఈ భాగం మామిడి తోట సైడ్ ఉన్న భాగం ఇది, అటు సైడ్ అదంతా ఒకటి డబ్బా షేప్లో అది ఉంటుందండి. ఎటు చూసినా డబ్బా షేప్లోనే ఉంటాయి. ఇక్కడ టేక్ చెట్టు, మనకి ఇవన్నీ మామిడి చెట్లు ప్లస్ నిమ్మ చెట్లు ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చండి మనం. ఇది బార్డర్ అండి మనకు. ఈ చెట్టు వచ్చేసి అల్లనేరేడు చెట్లు అండి. కొన్ని కొన్ని అల్లనేరేడు చెట్లు, అన్ని రకరకాల చెట్లు పెట్టారండి ఇక్కడ మనకు. మామిడి చెట్లతో పాటు రకరకాల ఈ తోటకు మొత్తం డ్రిప్ సిస్టమ్ అండి ఇది. ఇక్కడ మనకు కనబడుతున్నాయి కదా, చూస్తున్నారు కదా మీరు. ఇవి మామిడి చెట్లు, అన్ని అన్ని రకరకాల చెట్లన్నీ పెట్టారండి దీంట్లో. మనకు ఆ లాస్ట్ నుంచి ఎడ్జ్ కనీలు కనబడుతున్నాయి చుట్టూ. బీటీ రోడ్కు జస్ట్ టూ కిలోమీటర్ లోపే ఉంటుందండి. చాలా బాగుంది. Ten acres land, Jangaon జిల్లా, తరిగొప్పుల మండల్ అండి. మండల్ హెడ్ క్వార్టర్కు జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి.